హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడు పాదు ఎదగడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చిక్కుడుకాయలు ఎక్కువగా కాయాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పూత ఫాస్ట్గా రావాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పేనుబంక చనిపోవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వీడియోలో చూద్దామండి. నేనైతే ఈ పాదు 100 రూపీస్ టబ్బులో అయితే వేసానండి. పాదు అయితే చాలా బాగా ఎదిగింది. విత్తనాలు పెట్టి పెట్టాను. అందులో నేను ఆవు పేడ కానీ, ఆవు పేడ బెల్లం కలిపిన లిక్విడ్ కానీ, కిచెన్ వేస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ వల్ల వచ్చే లిక్విడ్ కానీ నేను ఇలా ఇస్తూ ఉంటానండి. ఎప్సమ్ సాల్ట్ అవి మాత్రం 6 నెలలకు ఒకసారి ఇస్తూ ఉంటానండి. ఇదిగోనండి, ఈ టబ్లో వేసాను. ఇలా కిచెన్ వేస్ట్ కూడా ఇస్తూ ఉంటాను. దీనికి కోడిగుడ్డు ఆయిల్ కానీ అలా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇస్తూ ఉంటానండి. అలా ఇవ్వడం వల్ల పాదు అనేది చాలా బాగా ఎదిగిందండి. ఎదిగిన తర్వాత మనం పూత మెయిన్ ఫస్ట్ పాదుకి పూత పోస్తుంది అనుకునేసరికి పేనుబంక పడుద్దండి. పేనుబంక ఒక్కసారి పట్టిందంటే పాదు అంతా నాశనం చేసేస్తుందండి. పేనుబంక ఒకటే కాదండి, పురుగు అనేది కూడా పడుతుంది. ఆ పురుగు కూడా పట్టకుండా మనం ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనకి పూత వస్తుందని మనకు తెలుస్తుంది కదా, అప్పుడు పులుపు మజ్జిగ, పసుపు, ఇంగవ ఈ మూడు కలిపిన లిక్విడ్ 15 రోజులకు ఒకసారి ఇవ్వండి. మళ్ళీ మీ దగ్గర వేప నూనె ఉంటే వేప నూనె, లేదంటే ఏదైనా వేరే నూనె కోడిగుడ్డు కలిపిన లిక్విడ్ ఈ ఆకులకి ఇస్తూ ఉంటే కనుక ఈ పాదంతా మొత్తం తడిసేటట్టుగా ఇవ్వాలండి. మీ దగ్గర లేదు బూడిద ఏమైనా దొరికితే కనుక మీకు అందుబాటులో ఆ బూడిద కూడా వెయ్యండి. వీటితో పాటు ఆ బూడిద వెయ్యండి. వేశారంటే రాకుండానే వేశారంటే అసలు పేనుబంక అనేది పట్టదండి. ఒకసారి ఎక్కడన్నా వచ్చింది అని అనిపిస్తే చేత్తో నలిపేయండి, అప్పుడు పాదుకి పేనుబంక ఉండదు. అలా పేనుబంక లేనప్పుడు మనకి పూత బాగా వస్తుంది, కాయలు బాగా కాస్తాయి. నేను అలా ఇవ్వడం వల్లే నాకు ఈ రోజున ఈ కాయలు అనేది చక్కగా ఫ్రెష్గా కాసినాయండి. ఎవరైనా సరే చిక్కుడు పాదు అనేది ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ పాదుకైనా మనం రాకుండానే ముందు జాగ్రత్తలు చూసుకోవాలండి. నేనైతే ఏ లిక్విడ్స్ కొని ఇవ్వనండి. పురుగు మందు కానీ అటువంటి మందు ఏమీ ఇవ్వను నేను. ఇవే ఇస్తానండి. లిక్విడ్లే ఇంట్లో తయారు చేసుకున్నవి ఇస్తూ ఉంటాను. ఇంట్లో తయారు చేసుకున్న లిక్విడ్ ఎక్కువగా వేస్తూ ఉంటానండి. 6 నెలలకు ఒకసారి ఆర్గానిక్ మందులు అయితే తెప్పించి వేస్తానండి. వేసిన వల్ల నా మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉంటాయి. నేనైతే ఆర్గానిక్గా పండిస్తున్నాను. ప్రస్తుతం అయితే నాకు వచ్చిన రీతిలో పండించుకుంటున్నానండి నేను. చాలా బాగా వచ్చింది పాదు అయితే మాత్రం. పాదుకైతే ఎక్కడ పురుగు అనేది లేదండి, ఎక్కడ కూడా కంటికి కనిపించట్లేదు. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది పాదు. చిన్న పాదే కానీ ఒక కేజీ కాయలు దాకా కాసినాయండి. ఫస్ట్ టైం కేజీ కాయలు కాసినాయండి. చాలా బాగా వచ్చినాయి కాయలు. ఇంకా పూత చెట్టు నిండా పూత మాత్రం ఇంకా ఉందండి. మళ్ళీ ఇంకా కేజీ కాయల దాకా వస్తాయి. అలా మనం లిక్విడ్ ఇచ్చుకుంటూ ఉంటే ఈ కాలం వెళ్ళే వరకు కూడా కాస్తానే ఉంటుందండి పాదు అనేది. మనం ఎప్పుడు పచ్చగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. కోడిగుడ్డు ఆయిల్ కలిపి కొట్టామంటే ఆకులు పచ్చదనాన్ని పోవండి, చక్కగా ఉంటాయి, పచ్చగా ఉంటాయి. ఎండిపోయిన ఆకులు ఉంటే కనుక పక్కకు తీసి పడేయండి. ఆ ఎండిపోయిన ఆకులు ఎండబెట్టేసి పొడి చేసేసి మీ కుండీలో వేసేసుకోండి, కంపోస్ట్ లాగా తయారైపోతుంది. ఇప్పుడు కూరగాయలు కాయించాను, పూత పోయించాను, కాయలు కాసేసినాయి, ఇదంతా బాగానే ఉంది. మరి కాయలు టేస్ట్ రావాలంటే, చిక్కుడుకాయ టేస్ట్ రావాలంటే మనకి ఏం చేయాలంటే అరటిపండు బెల్లం కలిపేసిన లిక్విడ్ 3 నెలల వరకు ఊరాలండి. ఆ ఊరిన తర్వాత పూత పూసే టైంలో ఏ మొక్కకైనా సరే పూత పూసే టైంలో ఇచ్చి చూడండి, అసలు ఆ ఫ్లేవర్ అనేది, చిక్కుడుకాయ ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నేను ప్రాక్టికల్గా చూసి మీకు చెప్తున్నాను. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో నాకు ఆ పాదుకి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రాక్టికల్గా చూసి చెప్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఈ వీడియో తప్పనిసరిగా షేర్ చేయండి.